Hi bros.
సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి.
అవును
డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్.
అవును,
మిమ్మల్ని ఎక్సైటింగ్ చేసే సినిమా ఏది?
నన్నైతే ఈగర్గా వెయిట్ చేస్తున్న సినిమాలు ఏమున్నాయంటే గేమ్ చేంజర్. గేమ్ చేంజర్లో నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే unpredictable. This is unpredictable Game Changer.
అంతేనా? ఆ,
This is for Pushpa.
అంతేనా?
అంతే.
ఓ
అంటే ఆ- ఆ రెండింటికి పడట్లేదు, మీరు రెండు రెండు చెప్తున్నారు.
ఎవరన్నారు పడట్లేదని?
చాలా మంది ఉన్నారు.
ఎందుకు పడట్లేదు? మీరెందుకు అనుకుంటున్నారు మీకు ఇష్టం వచ్చినట్టు? మెగా ఫ్యామిలీ అంటే ఎప్పుడూ కలిసే ఉంటారు. దయచేసి మనలో మనం మాత్రం ఎట్టి పరిస్థితిలో కొట్టుకోవద్దు. మీరు మొన్న సక్సెస్ మీట్లో చూస్తే అల్లు అర్జున్ గారు కూడా మెగా ఫ్యామిలీకి thanks చెప్పారు.
ఉమ్.
మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి కూడా హార్ట్ఫుల్గా thanks చెప్పారు.
అవును.
చూసారా లేదా? దయచేసి ఏవో వస్తున్న ట్రోల్స్ను మాత్రం మీరు తీసుకొని దయచేసి పబ్లిసిటీ చేయొద్దు.
అంటే చాలా మంది మీలా ఇక్కడికి వచ్చి చెప్తున్నారు, మా గొడవలు ఉన్నాయి, కింద స్థాయి మేము కొట్టుకుంటాం, ఇంతే ఉంటాం అని చెప్తున్నారు. వాళ్ళే అంటున్నారు, వాడంత ఈడంత ఆర్మీ ఏంది బొగడైంది అంటున్నారు వాళ్ళే.
కుటుంబంలో ఎన్నొచ్చినా కుటుంబంలో ఎన్నొచ్చినా వాళ్ళందరూ ఎప్పుడూ ఒకటేనండి.
మీరేమో ఏం లేవంటారు.
దయచేసి మనం మాత్రం పర్సనల్గా ఏది తీసుకోకూడదు. మీరు సరిగ్గా గమనిస్తే పుష్ప సినిమాలో గ్లాస్ వాడారు కదా, గ్లాస్ దేని పొలిటికల్ సింబల్?
ఉమ్. అవును.
జనసేన, అవునా కాదా? అదేవిధంగా అలా వైకుంఠపురంలో మెగాస్టార్ని చూపించారు, పవన్ కళ్యాణ్ చూపించారు. అంటే బన్నీ గారు ఏమైనా హేట్ చేస్తున్నారా? హేట్ చేయట్లేదు కదా. అక్కడ కూడా మెగా ఫ్యామిలీ మీద అభిమానాన్ని చాటుకున్నారు. సో మనం మనం దయచేసి అయితే కొట్టుకోకండి. సినిమా మాత్రం నేను ఇప్పటి వరకు అయితే one two three four four times చూశాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ ఒకటే డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఈ సినిమాకి ముందు వేరీస్ పుష్ప అని ఒక చిన్న బయట వదిలారు.
ఉమ్. అవును.
ఆ వేరీస్ పుష్ప అనేది సినిమాలో కనబడలేదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. దాని అర్థం ఏంటంటే నేను అనుకుంటున్న పుష్ప త్రీలో అది చూపిస్తారేమో నాకు అనిపిస్తుంది. లాస్ట్లో ఒక బ్లాస్ట్ అయితే చేశారు. ఆ బ్లాస్ట్లో మాత్రం మరి పుష్పరాజు ఉంటాడా, ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్తాడా, అందులో కేశవ చచ్చిపోతాడా, ఏం జరుగుతున్నది వెరీ సస్పెన్స్గా ఉంది పుష్ప త్రీకి
త్రీ
అన్న మే- అన్న
మాత్రం.
డేస్లో థియేటర్స్ అన్ని ఖాళీ అయిపోయినాయి అంటున్నారు కదా.
మేము అడిగిన క్వశ్చన్ ఏంటన్నా?
ఎవరన్నారా?
సో చూస్తున్నాం కదా సోషల్ మీడియాలో వీడియోస్ కావచ్చు, థియేటర్స్ ఖాళీగా అయిపోయినాయి అని.
లేదు లేదు, థియేటర్స్ ఏం ఖాళీగా. మీరు సరిగ్గా గమనిస్తే నిన్నటి వరకు వేరు, ఈరోజు బుక్ my షోలో టికెట్స్ మాత్రం ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయి. నిన్నటి వరకు వన్ ఫిఫ్టీ ఉండేవి, లోయర్ క్లాస్లో మాత్రం థర్డ్ క్లాస్లో ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయి. ఎవరైతే రిపీట్ ఆడియన్స్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ నుంచి వెళ్తారు.
ఉమ్.
సో సినిమాలో చూసుకుంటే కేజీఎఫ్ ఎలివేషన్స్ కూడా కొంచెం కనిపించినాయి టూలో అనుకుంటా అంటున్నారు కదా. సో ఏం చెప్తారు?
లేదు లేదు లేదు, అది వేరే అండి. మీరు సరిగ్గా గమనిస్తే సుకుమార్ గారి మార్క్, సుకుమార్ గారి ఇంటెలిజెన్స్ సినిమాలో మూడు సార్లు నేను గమనించాను. మీరు సరిగ్గా చూసారో లేదో, ఆ బ్రిడ్జ్ మీద బాటిల్ని నదిలో వదిలినప్పుడు రాయి మీద పడుతుంది. ఆ సీన్ని ఎంత ఇంటెలిజెంట్గా వాడారో అదొకటి. రెండు చెక్కల్ని పక్క పక్కనే పెట్టి కాల్చినప్పుడు ఏవైనా బూడిదే అవుతాయి, అది గంధపు చెప్పను కావండి, ఇంకో చెక్క అయినా కావండి. అక్కడ కూడా సుకుమార్ గారి ఇంటెలిజెన్స్ అయితే నాకైతే చాలా అంటే చాలా మైండ్ బ్లోయింగ్ అని నచ్చిందండి. సో ఇదే విధంగా గేమ్ చేంజర్లో కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తుందంటే సాంగ్స్. శంకర్ గారు సాంగ్స్కి ఎంత ఖర్చు పెడతారు అంటే దానితో ఒక జిల్లా కూడా బతికేస్తుందేమో, అంతంత ఖర్చు పెడుతుంటారు. అసలు ఎందుకు ఖర్చు పెడతారో కూడా తెలీదు. రీసెంట్గా ఒక సాంగ్ వచ్చింది, స్లో మోషన్ సాంగ్, అందులో కలర్ గ్రేడింగ్ ఉంది చూడండి, మైండ్ దొబ్బుతుంది.
కదా.
ఓకే బ్రదర్, అయితే సంధ్యా థియేటర్ దగ్గర ఒక ఇష్యూ జరిగింది కదా, దానికి సంబంధించి అల్లు అర్జున్ గారు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తాము, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా మేము చూసుకుంటాం అంటున్నారు కదా.
అవును జరిగింది.
సో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనే ఈ ఫిగర్ చాలా తక్కువ అంటున్నారు. సో దాని గురించి ఏం చెప్తారు?
అయితే డబ్బుల గురించి మనం పక్కన పెడితే నిజంగా అక్కడ జరిగింది అయితే సాడ్ ఇన్సిడెంట్ అండి. అక్కడ ఉన్న వ్యక్తిని కానీ ఆ మహిళని కానీ మన కుటుంబ సభ్యురాలుగా అనుకున్నప్పుడు చాలా అంటే చాలా బాధగా ఉంటుంది. కానీ ఇక్కడ రెండు విషయాలు, సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ గారు వెళ్ళినా వెళ్ళకపోయినా ఎప్పుడూ అక్కడ ఆ క్రౌడ్ ఉంటూనే ఉంటుంది మీరు గమనిస్తే. కానీ ఆ టైంలో అల్లు అర్జున్ గారు వెళ్ళడం కొంచెం ఎక్కువైంది, కొంచెం ఎక్కువైంది. మీరు గమనిస్తే ఏ రీ రిలీజ్ ఈవెంట్ అవని, రీ కొత్త సినిమా అవని, సంధ్యా థియేటర్లో యాజ్ it ఈస్గా అన్ని అన్ని లక్షల మంది వేల మంది అక్కడ గుమిగూడతారు. మీరు అక్కడికి ఫ్యామిలీని తీసుకెళ్ళడం కొంచెం తప్పే. దయచేసి అక్కడ ఫ్యామిలీస్ నేను అనట్లేదు అభిమానం అభిమానం నేను అనట్లేదు, కానీ ఒక్క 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 క్షణం ఆలోచించాల్సింది.
ఓ ఫ్యామిలీదే తప్పంటావా? అంటే అభిమాన హీరో అభిమాన హీరో ఇప్పుడు నీకుండే అభిమానమే వాళ్ళకి ఉంటుంది కదా ఒక ఫ్యామిలీతో.
ఇప్పుడు బెనిఫిట్ షో సినిమాకి చాలా చాలా హైప్ ఉంది, అక్కడికి ఫ్యామిలీకి తీసుకెళ్ళకుండా ఉండాల్సింది. ఇంకొకటి ఒకవేళ తీసుకెళ్ళినా సరే
అన్న అన్న ఇప్పుడు గేమ్ చేంజర్ గురించి కదా మనం మాట్లాడేది. గేమ్ చేంజర్లో ఓకే, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఓకే, గేమ్ చేయి.
అంటే ఫైట్స్, శంకర్ గారి దగ్గర నుంచి ఫైట్సా, మంచి సాంగ్సా?
శంకర్ గారి నుంచి ఈ సినిమా ఈ సినిమా అయితే శివాజీ సినిమా ఉంది చూడండి, ఇది రోబో సినిమా కాదు, రోబో టూ కాదు, I cinema కాకుండా శివాజీ సినిమా టైం లైన్ లైన్ ఉంటుంది అనుకుంటున్నా. ఆ లైన్ బాగా నచ్చుతుందని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. శంకర్ గారు మొన్న వచ్చిన సినిమాలో కొంచెం మనం డిసప్పాయింట్ అయ్యాము, దానికి కంబ్యాక్ ఇస్తూ మంచి సినిమా వస్తుందని నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
Thank you brother.
Okay.